తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898. Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్‌కు బెయిల్ మంజూరైంది. కేజ్రీవాల్‌కు మధ్యంతర బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటు ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. అయితే బెయిల్ వచ్చినా కేజ్రీవాల్ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయన సీబీఐ కేసు కూడా ఎదుర్కొంటున్నారు. ఆ బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరవింద్ kejriwal అరెస్టైన విషయం తెలిసిందే. గతంలో సుప్రీంకోర్టు లోక్సభ ఎన్నికల ప్రచారం నిమిత్తం కేజ్రీవాల్‌కు ఈ బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. జూన్ 2న మళ్లీ ఆయన లొంగిపోయారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్‌కు బెయిల్ మంజూరైంది. కేజ్రీవాల్‌కు మధ్యంతర బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటు ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. అయితే బెయిల్ వచ్చినా కేజ్రీవాల్ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయన సీబీఐ కేసు కూడా ఎదుర్కొంటున్నారు. ఆ బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరవింద్ kejriwal అరెస్టైన విషయం తెలిసిందే. గతంలో సుప్రీంకోర్టు లోక్సభ ఎన్నికల ప్రచారం నిమిత్తం కేజ్రీవాల్‌కు ఈ బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. జూన్ 2న మళ్లీ ఆయన లొంగిపోయారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్‌కు బెయిల్ మంజూరైంది. కేజ్రీవాల్‌కు మధ్యంతర బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటు ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. అయితే బెయిల్ వచ్చినా కేజ్రీవాల్ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయన సీబీఐ కేసు కూడా ఎదుర్కొంటున్నారు. ఆ బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరవింద్ kejriwal అరెస్టైన విషయం తెలిసిందే. గతంలో సుప్రీంకోర్టు లోక్సభ ఎన్నికల ప్రచారం నిమిత్తం కేజ్రీవాల్‌కు ఈ బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. జూన్ 2న మళ్లీ ఆయన లొంగిపోయారు.